అందరికీ నమస్కారం అండి. నేను మీ పల్లెటూరి శీనును. పల్లెటూరి వారి మాట పాట అన్నటువంటి శీర్షికన ఈరోజు మాట ద్విత్వ మాట. తిరగబడ్డ దిత్వా అన్నటువంటి శీర్షికన దిత్వా మరలా తిరగబడింది. ఎన్ని రోజులు తిరగబడుతుందో మనకు అర్థం కావడం లేదు. ఎక్కడో శ్రీలంకలో బయలుదేరినటువంటి దిత్వా ఎన్ని రోజులు తన పోరాటాన్ని కొనసాగిస్తుందో ఎవరికీ అంతు చిక్కడం లేదు. ఐఎండిని తలకిందులు చేసేస్తోంది, వాతావరణ నిపుణులను తలకిందులు చేస్తుంది, ఇస్రో నిపుణులను తలకిందులు చేసేస్తోంది. ఈ రోజుతో బలహీన పడుతుంది అనుకున్నటువంటి మన నిపుణులు ఒక్కసారిగా తన రూపాన్ని మార్చుకుంటూ పోతోంది. తిరగబడ్డ దిత్వా అన్నటువంటి శీర్షికన ఈరోజు మళ్ళా వెళ్తూ వెళ్తూ మహాబలిపురం దగ్గర తీరాన్ని దాటింది. దాటినా కూడా నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఒకరి ఉపరితల ఆవర్తనాన్ని క్రియేట్ చేసి వెళ్ళిపోయిందండి ఈ దిత్వా తుఫాను. ఆ ఉపరితల ఆవర్తనాన్ని క్రియేట్ చేసి వెళ్ళడంతో మరలా 2 రోజులు ఆంధ్రప్రదేశ్లో దక్షిణ కోస్తా ప్రాంతంలో, రాయలసీమ ప్రాంతంలో 2 రోజులు వర్షాలు కురిసేటటువంటి అవకాశం ఉంది. ముసురు వాతావరణం కొనసాగేటటువంటి అవకాశం ఉంది. ఏ విధంగా అయితే మనం వెళ్తూ వెళ్తూ ఎవరినైనా నాశనం చేసేసి వెళ్తాం కదా, ఆ విధంగా తన బలము, తన శక్తి, తన సామర్థ్యము సన్నగిల్లేసరికి ఇంకొక ఉపరితల ఆవర్తనాన్ని సముద్రంలో క్రియేట్ చేసేసి వెళ్ళిపోయింది. ఈ విధంగా దిత్వా దోబూచులాడుతోంది. దిత్వా ప్రయాణమే ఒక కపట నాటకం, దిత్వా ప్రయాణమే ఒక బూటకము. ఏ విధంగా అయితే బూటకపు ఎన్కౌంటర్ జరుగుతుందో ఆ విధంగా మన మీద ఎన్కౌంటర్ జరుగుతోంది ఈ దిత్వా వలన. చూడండి, మామూలుగా మోంతా తుఫాను 1-2 రోజుల్లో తీరం దాటి బలహీనపడిపోయింది. అది ఏమాత్రం వర్షం కురిపిస్తుంది, ఏమాత్రం గాలులు కురిపించింది అనేది పక్కన పెడితే 1-2 రోజుల్లో దాని ప్రస్థానం ముగిసిపోయింది మోంతా తుఫాను. కానీ దిత్వా తుఫాను అలా కాదు, చాలా నెమ్మదిగా 5 కిలోమీటర్ల వేగంతో నెమ్మదిగా కదులుతోంది. ఇప్పుడు మోంతా తుఫాను 20-20 క్రికెట్ ఆడేసి వెళ్ళిపోయింది. అలాగే సేన్యార్ తుఫాను వన్డే ఆట ఆడి వెళ్ళిపోయింది. కానీ దిత్వా తుఫాను మాత్రం టెస్టు ఆట ఆడుతోంది. టెస్టు ఆట అంటే ద్రావిడ్ ఏ విధంగా అయితే జడ్డు బ్యాటింగ్ చేస్తాడో ఆ విధంగానే మన దిత్వా కూడా టెస్టు ఆట ఆడుతోంది, టెస్టు క్రికెట్ ఆట ఆడుతోంది. ఎప్పుడో 5-6 రోజుల కిందట బయలుదేరినటువంటి ఈ దిత్వా తుఫాను శ్రీలంకను, తమిళనాడును, దక్షిణ కోస్తాను, మధ్య కోస్తాను అందరితో సాలదన్నట్లుగా మరొకసారి తమిళనాడు దగ్గర మహాబలిపురం దగ్గర దాటుతూ అరేబియా సముద్రంలో కలిసిపోతుంది. కలిసిపోతున్న సంగతి పక్కన పెడితే ఇంకొక ఉపరితల ఆవర్తనాన్ని క్రియేట్ చేసి తన దారిని తాను యథేచ్ఛగా వెళ్ళిపోతుంది.